ఈ రాష్ట్ర ప్రభుత్వం దొడ్డిదారిలో జూన్ 30వ తారీఖు రోజు జీవో 49 తీసుకొచ్చి ఆసిఫాబాద్ జిల్లాలో సిర్పూర్ కాగజ్ నగర్ లో దాదాపు 3,75,000 ఎకరాల భూమి ఫారెస్ట్ రిజర్వ్ గా మారబోతున్న సందర్భంగా ఈ ప్రాంతంలో గిరిజన బిడ్డల్ని అడవి నుంచి దూరం చేయొద్దని, ఈ ప్రాంతంలో రైతుల్ని ఆదుకోవాలని, రైతుల పక్షాన, గిరిజన బిడ్డల పక్షాన, అట్టడుగు బడుగు బలహీన వర్గాల పక్షాన వారి భూముల్ని కాపాడాలని, ఈ ప్రాంతాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వారు 5 రోజుల నుంచి అమరణ నిరాహారదీక్ష చేస్తా ఉంటే కేవలం లోకల్ బాడీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ జీవోను విడుదల చేశారు. కానీ జీవో రద్దు చేయలేదని, ఈ జీవో రద్దయ్యే వరకు నేను పోరాటం చేస్తా అన్న ఉద్దేశంతో ఈ రోజు పాల్వాయి హరీష్ గారు ఈ అమరణ దీక్ష చేయడం జరుగుతా ఉన్నది. గత 5 రోజుల నుంచి ఒక శాసనసభ్యుడు అమరణ దీక్ష చేస్తా ఉంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని చలించలేదు, మాట్లాడలేదు, స్పందించలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఎంతటి కిరాతకమైనటువంటి పాలన సాగుతా ఉన్నదో ఒకసారి మీరు కల్లారా చూస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. అవసరమైతే ప్రజా ఉద్యమం అన్న చేసి ఈ జీవో రద్దు కోసం పోరాటం చేస్తాం. డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారికి వెంట ఉంటాం, ఈ ప్రజల పక్షాన నిలబడతామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.